హాయ్ ఫ్రెండ్స్, ఆకుకూరలు మన కంటికి ఒంటికి చాలా మంచిది కదా. అయితే akukura pappu ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. దానికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి అరగంట సేపు నానబెట్టుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద తోటకూర కట్ట తీసుకొని సన్నగా తరిగి 4-5 సార్లు వాష్ చేసిన తర్వాత ఈ పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ సగం చెక్క సన్నగా చీలికలు, కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మ్యాషర్ కానీ పప్పు గుత్తి కానీ తీసుకొని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా పక్కన నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, దాన్ని తీసుకొని దీనిలోకి వేసుకోండి. మీకు పప్పు కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలో దాన్ని బట్టి చూసుకోండి. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా నేను చూపించినట్టుగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4 వెల్లుల్లిని క్రష్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ తాలింపులు, అలాగే మనం ఒక చెక్క ఉల్లిపాయ తరుగు ముందు వేసుకున్నాం కదా, ఇంకో చెక్క ఉల్లిపాయ తరుగుని ఇప్పుడు వేసుకోండి. ఒక 2-3 ఎండుమిర్చిని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు తరుగును కూడా వేసుకోండి. మొత్తం తాలింపు అంతా బాగా వేగాలి. దీనిలోకి ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక చిటికెడు మెంతులు కూడా వేసుకోండి. పప్పు తాలింపులో మెంతులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి వేసుకొని చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. తాలింపు ఎంత బాగా ఫ్రై అయితే పప్పు టేస్ట్ అంత బాగుంటుంది. తాలింపు ఫ్రై అవ్వకుండా పప్పు వేసుకున్నామంటే అసలు అంతగా నచ్చదండి. మనము తాలింపు బాగా ఫ్రై అయిందని అర్థం ఏంటంటే మనం పప్పు తాలింపులో వేయగానే మంచి స్మెల్ వస్తుంది కదా, అలా రావాలి. అప్పుడే మనకి తాలింపు అనేది చక్కగా ఫ్రై అయినట్టు. మనం వేసిన ఉల్లిపాయలు ఎండుమిర్చి అనేవి బాగా కలర్ మారిపోతే అప్పుడు తాలింపు వేగిపోయినట్టే. చూడండి, ఇక్కడ నాకు తాలింపు వేగిపోయిన తర్వాత లాస్ట్లో చిటికెడు ఇంగువ వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం రుబ్బుకొని పక్కన పెట్టుకున్న పప్పు మొత్తాన్ని దీనిలోకి వేసేసుకోవాలి. చాలామంది పప్పులో తాలింపు వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల తాలింపు ఫ్లేవర్ అనేది పప్పుకు పట్టదు. తాలింపులోకి పప్పును వేసుకొని 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పోపు ఫ్లేవర్ మొత్తం పప్పుకు పడుతుంది. అప్పుడు తినడానికి చూడడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ తోటకూరతోనే కాదండి, మీకు పాలకూర అయినా మెంతికూర అయినా దేనితోనైనా సరే పప్పు ఇలానే చేసుకోవచ్చు. ఏ ఆకుకూర పప్పు అయినా సరే ఇలా ఒకసారి చేసుకొని తిన్నారు అంటే మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.